నిత్యాయ త్రిగుణాత్మనే పురజితే కాత్యాయని శ్రేయసే సత్యాయాది కుటుంబినే మునిమన ప్రత్యక్ష చిన్మూర్తయే మాయా సృష్ట జగత్రయాయ సకలాంనాయయాంత సంచారిణే సాయం తాండవ సంభ్రమాయ జటిని సేయం నతి సంభవే. శివ నిత్యుడును బ్రహ్మ విష్ణు రుద్రస్వరూపుడు అంటే సత్వరజస్తమో గుణాలు కలవాడు, త్రిపురాసురులను అంటే స్థూల సూక్ష్మ కారణ దేహాలను జయించినవాడు, కాత్యాయని మనోహరుడు, సత్యస్వరూపుడు అంటే కాలాతీతుడు, ప్రప్రథమ సంసారి, ముని మనస్సులకు గోచరమగు చిత్స్వరూపుడు, ముల్లోకాలను మాయచే సృజించినవాడు, వేదాంత వేద్యుడు, ప్రదోష తాండవముతో ఆనందించేవాడు, జటాధారి అయిన శంభునకు ఇదే నా ప్రణామములు. నిత్యం స్వోదర పూరణాయ సకల నుద్దిశ్చ విత్తాశయా వ్యర్థం పర్యటనం కరోమి భవత సేవాం న జానే విభో. మజ్జన్మాంతర పుణ్యపాకబలత త్వం సర్వ సర్వాంతరా శిష్టస్యేవ హితేన వా పశుపతే తే రక్షణీయోఽస్మ్యహం. ఎల్లవేళలా కడుపు నింపుకోవడానికి విత్తాశతో డబ్బున్న వారి కోసం అనవసరంగా తిరుగుతున్నాను. నా పురాకృత పుణ్యఫలం వలన నువ్వు సర్వవ్యాపకుడుగా ఉన్నావు. జగదాధార, అందుచే నన్ను కాపాడవలసి ఉన్నదయ్యా. ఏకో వారిజ బాంధవ క్షితినభో వ్యాప్తం తమో మండలం భిత్వాలోచనగోచరోపి భవతి త్వం కోటి సూర్యప్రభ. వేద్యం కిన్న భవస్యహో ఘనతరం కీదృగ్భవేన్మత్తమ తత్సర్వం వ్యపనీయ మే పశుపతే సాక్షాత్ ప్రసన్నో భవ. శివ, ఓ పశుపతి, ఒక్క సూర్యుడు భూమ్యాకాశాలు నిండిన చీకట్లు తొలగించి నేత్రాలకు అగుపిస్తున్నాడు. మరి నీవు కోటి సూర్య ప్రకాశవంతుడవు, తెలుసుకొనదగిన వాడవు అయినను నాకు కనిపించడం లేదు. నా అజ్ఞాన అంధకారము ఎంతదో కదా. కనుక ఆ అజ్ఞాన అంధకారం అంతయు తొలగించి ప్రత్యక్షమై నన్ను అనుగ్రహించు స్వామి. హంస పద్మవనం సమిచ్చతి యథా నీలాంబుదం చాతక కోక ప్రియం ప్రతిదినం చంద్రం చకోరస్తథా చేతో వాంఛతి మామకం పశుపతి చిన్మార్గమృగ్యం విభో గౌరీనాథ భవత్సదాబ్జయుగళం కైవల్య సౌఖ్యప్రదం. శివ, ఓ పశుపతి, హంస తామర కొలలను ఎలా కోరుకుంటుందో, చాతక పక్షి నల్లమబ్బును ఎలా కోరుకుంటుందో, చక్రవాకము సూర్యుని ఎలా కోరుకుంటుందో, చకోర పక్షి చంద్రుణ్ణి ఎలా కోరుకుంటుందో, ప్రభు గౌరీరమణ, అలాగే నా మనసు జ్ఞాన మార్గముచే వెతకబడినది, మోక్ష సుఖమునిచ్చున్నది అయినా నీ పాదారవింద యుగళమును వాంఛిస్తుందయ్యా. రోధస్తోయహృతశ్రమేణ పథిక శాంచాయతోర్విష్టితో భీతస్వస్థగృహం గృహస్థమతిథిర్దివ్య ప్రభుం ధార్మికం దీపం సంతమసాకులశ్చ శిఖినం సీతావృతస్త్వం తథా చేతః సర్వభయాపహం వ్రజ సుఖం శంభోపదాంభోరుహం. ఓ మనసా, నీటిలో కొట్టుకుపోయేవాడు ఒడ్డునెలా చేరుకుంటాడో, మార్గాయాసంతో బాటసారి చెట్టు నీడని ఎలా కోరుకుంటాడో, వర్షంచే భయపడేవాడు గట్టి ఇంటిని ఎలా చేరుకుంటాడో, ఆ కొన్న అతిథి గృహస్థును ఎలా చేరుకుంటాడో, దీనుడు ధార్మికుడైన ప్రభువుని ఎలా చేరుకుంటాడో, చీకట్లో చిక్కుకున్నవాడు దీపాన్ని ఎలా చేరుకుంటాడో, చలిలో వణుకుతున్నవాడు అగ్నిని ఎలా చేరుకుంటాడో, అలాగా నీవును సమస్త భయాలను పోగొట్టి సుఖమును ఇచ్చు శంభుని పాదపద్మాల్ని ఆశ్రయించుము సుమా. సర్వం శ్రీ శివచరణారవిందార్పణమస్తు. తర్వాత శ్లోకాలు తర్వాత వీడియోలో చూద్దాం.